టీడీపీ చేపట్టే కార్యక్రమాలకు హాజరైతే మీకు ఇళ్ల పట్టాలు ఇవ్వమంటూ వైసీపీ శ్రేణులు భయపెట్టినా లెక్క చేయకుండా దామచర్ల సతీమణి స్థానిక ఇరవై తొమ్మిదో డివిజన్లో చేపట్టిన నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలు హాజరై తమ సమస్యలు చెప్పుకున్నారు. రెండు నెలల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ఇరవై తొమ్మిదో డివిజన్ అభివృద్ధితో పాటు మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామంటూ దామచర్ల నాగసత్యలత వారికి హామీ ఇచ్చారు. బాణాసంచా మోతలు, పూల వర్షం, భారీ గజమాలలతో దామచర్ల నాగసత్యలతకు ఇరవై తొమ్మిదో డివిజన్లో స్వాగత ఏర్పాట్లు అదరహో అన్నాయి.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. అలు
నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి, అభివృద్ధి కోసం పనిచేసే వ్యక్తి, నిరంతరం జనంలో ఉండే మనిషి జనార్దన్ గారి కోసం మరి ఒక్కసారి మీరందరూ ఆశీర్వదించి గెలిపించి ఆయన యొక్క గెలుపుని మీలో భాగస్వామ్యం కావాలని, వారి యొక్క సేవాభావం మీరందరూ పుచ్చుకోవాలని, రానున్న రోజుల్లో స్వర్ణయుగం రాబోతుంది, రామరాజ్యం స్థాపించబోతున్నాం. అయోధ్యలో రాముడి గుడి ఏర్పాటు చేశారు, ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యం రాబోతుంది. మీరందరూ దీన్ని ముందుగా పూనుకొని మీరందరూ కూడా ముందుకొస్తే ఈ విజయోత్సవ సభను మరింత వేడుకగా ఆనందంగా జరుపుకుంటారు.
వదినమ్మ వస్తుంటే మీరందరూ వచ్చి ఆ సంతోషాన్ని పంచుకోవాలని పిచ్చి కాగితాలు అయ్యి వాటి గురించి కూడా నాకు తెలియదు. అయ్యి అయ్యి రావు అని ఈ రావు అని చెప్పి.
వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో నారీతో నారీ కోసం నాగసత్యలతమ్మ అనే కార్యక్రమానికి మన వదినమ్మ గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మహిళా తల్లులందరూ కూడా ఇక్కడ నుంచున్న ప్రతి ఒక్కరికి, అన్నలకి, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా డివిజన్లో తిరిగి ప్రతి గడప తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు నాతో చెప్పారు, అమ్మా నాగసత్యలతమ్మ మేడం గారికి మా సమస్యలన్నీ చెప్పుకుంటామమ్మా, మీ దగ్గరికి వస్తాము, రేపు మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనేనమ్మా ఒంగోలు అభివృద్ధి అనేది జరిగేది. ఏదో ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి చెప్తే మాయ మాటలు చెప్పి మోసపోయి ఓట్లేసి మేము ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నాము. అదిగాక ఇప్పుడు ఇక్కడ దాకా రావాలి అంటే ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి అవతలి వాళ్ళు బెదిరించారు, మీరు గనక అక్కడికి కార్యక్రమానికి నాగసత్యలతమ్మ గారి కార్యక్రమానికి వెళితే మీకు రేపు పట్టాలు ఇవ్వము అని. ఎన్నిసార్లు ఇచ్చారండి పట్టాలు మీరు? ఐదు సార్లు గెలిచారు. కాగితాలు పూర్వకంగా తప్పితే ప్రజల పిచ్చి జనాలు ఎవ్వరు కూడా లేరు ఇక్కడ. మిమ్మల్ని గురించి ప్రతి మహిళకి, ప్రతి ఒక్క అన్నకి, ప్రతి పెద్దమ్మకి కూడా తెలుసు మీరు ఎన్నిసార్లు అబద్ధాలు చెప్పి మోసం చేశారో. ప్రజలైతే ప్రతిసారి కూడా మోసపోవటానికైతే సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకున్నారు, ఒక్క ఛాన్సే కదా, ఏదో చూద్దాం కదా అని అవకాశం ఇస్తే రెండో ఛాన్స్కి అవకాశం లేకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు బ్రతికే విధంగా లేకుండా చేశారు. బెదిరిస్తారంట, ఫోన్లు చేసి చెప్తారంట, మీరు గనక మీటింగులకు హాజరైనా తెలుగుదేశం పార్టీకి ఓటేసినా మీకు ఎలాంటి పథకాలు రావు అని ప్రతి ఒక్కరిని బెదిరించడం జరిగింది. కానీ ఒక్కళ్ళు కూడా మన మహిళల శక్తి ఏంటో నిరూపించి ఇక్కడ ఒక పండగ వాతావరణాన్ని నెలకొ నెలకొల్పిన మీ ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి నేను తల వంచి నమస్కరించి మీకు కృతజ్ఞతలైతే తెలుపుతున్నాను.
ఎన్ని రోజులు మీ అరాచకాలు, ఎంత మందిని ఇబ్బంది పెడతారు? మీ పని అయిపోయింది. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువంట. ఇంకెన్ని రోజులుంది? ఇంకా ప్రజలు మీ నుంచి ఎప్పుడో విముక్తులయ్యారు. మీకు ఇంకొక అవకాశం కదా జీవితంలో, మీరు వాళ్ళ ఇళ్ళ ముందుకెళ్ళి ఓటేయండి అనే అవకాశం కూడా మీరు చేజార్చుకున్నారు. మీ గొయ్యి మీరే తవ్వుకున్నారు. దయచేసి మనం ప్రతి ఒక్క మహిళ కూడా గమనించాల్సింది ఏంటి అంటే, మనం ఈ ఐదు సంవత్సరాలు ఒక కుటుంబ బాధ్యత తెలియాలి అంటే మహిళలుగా మనకే తెలుసు. ఉప్పు కానించి, పప్పు కానించి, గ్యాస్ కానించి, ఒక కరెంటు బిల్లు కానీ, అద్దెలు కానించి ప్రతి ఒక్కటి కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలో అన్ని విధాలుగా చూసుకున్నా కానీ సామాన్యుడు కానీ, పేదవాడు కానీ, దిగువ మధ్యతరగతి వాళ్ళు కానీ బ్రతికే పరిస్థితులు అయితే లేవు. కాబట్టి ఇక్కడ మన జనార్దన్ అన్న ఒక్కసారి గెలిచినా కానీ పెద్ద పల్లెటూరు అని చెప్పేవాళ్ళు ఒకప్పుడు ఒంగోలు గురించి, అట్లా ఉన్న ఒంగోలుని ఈరోజు
బాగా ఆర్గనైజ్ చేసిన ఈ డివిజన్ పెద్దలందరికీ నమస్కారాలు. మీ వాళ్ళకి సహకరించిన మీ అందరికీ కూడా మా కృతజ్ఞతలు. అంటే చెప్తూ ఉన్నారు ఇప్పుడంతా ఎంత ఇబ్బంది పెట్టారో మిమ్మల్ని అందరినీ. అదే వెళ్తే ఇలా పట్టాలు ఇవ్వము, ఏదో ఒక బెదిరింపు ఏదో ఒక బెదిరింపు చేసి చాలామందిని ఆపాలని చెప్పి ట్రై చేశారంట. ఒక్కటమ్మా, ఇప్పుడు మిమ్మల్ని అంతా ఆపారు అని చెప్పని కొంతమంది పేర్లు చెప్తూ ఉన్నారు ఇక్కడ మనకి. వాళ్ళందరూ మెప్మా మొన్న పేపర్ నిండా వచ్చింది మెప్మా కేసులు, అంటే ఎంత అవినీతి చేశారు, ఎన్ని రకాలుగా గ్రూపులు క్రియేట్ చేసి ఎంత డబ్బు దోచుకున్నారు అనేది వాళ్ళ పేర్లన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అంటే మెయిన్ వాళ్ళే ఎన్నో కోట్లు తీసుకున్నారు. అంటే అవినీతి చేసేది వాళ్ళు, దౌర్జన్యం చేసేది వాళ్ళు. అంటే నీతిగా న్యాయంగా ఉంటే మీ అందరి మీద కేసులు పెట్టేది, పథకాలు పోయేతారు అనేది, ఇలా ఇవి ఆపుతాం ఆపుతాం అనేది ఈ బెదిరింపులు. అంతా బెదిరింపు రాజకీయం ఎక్కువైపోయింది ఇప్పుడున్నదంతా. ఏది కూడా సవ్యంగా జరగట్లేదు ఎక్కడా కూడా. మేము మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే మీరు చెప్పాలి ఒకసారి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన ఒంగోలు ఎలా ఉంది, పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలా ఉంది, ఎవరైనా మాట్లాడతారమ్మా?
చెప్పేస్తున్నారు. నా కారు ఉందా, కడుపు కూడు తింటున్నారా, గడ్డి ఏమైనా తింటున్నారా? నా కారు హ్యాండ్ నుంచి వచ్చింది, నేను ఎంత మాత్రం దాన్ని వాళ్ళకి తెలదు. అసలు ఆర్డీఓ ఆఫీస్ కాడికైతే తిరగని చోట్లేదు. నేను ఏం పదిసార్లు తిరిగాను, ఎక్కడికి వెళ్ళినా కూడా తీయట్లేదు. నా పరిస్థితి, నా బిడ్డ యాక్సిడెంట్ అయిపోయి పడి ఉంటే నేను జనార్దన్ అన్నే నాకు అరవై వేల రూపాయలు దాకా వేశారు. వాళ్ళ బిడ్డలు వాళ్ళు చల్లంగా ఉండాలా, వాళ్ళు నూరేళ్ళు ఉండాలి కాదు. మొన్న అక్కడ కూర్చొని ఉన్నా కూడా ఆయనదే ఉంది నాకు. కానీ ఈసారి ఏం చేస్తారో అని భయపడి నేను పైకి రావట్లేదు. ఎన్నన్నా చేసుకోనండి, నేను ఇంతకన్నా ఇంకా ఏం నాశనం కాలేను, నాశనమైనా పర్వాలేదు అని చెప్పి స్టేజ్ ఎక్కాను. అది మీరంటే నాకు అభిమానం మేడం, ఏమన్నా అయిపోయి నేను, నాకైతే నష్టం లేదు. అది మీరంటే అభిమానం, మీ ఇంటికి కూడా వచ్చాను నేను. అది మీరు ఈసారి మటుకు మనం గెలుస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అది.
అది ఎవరికైనా ఐడియా ఉందా దాని గురించి? ఆ చంద్రన్న బీమా ఏంటంటే ఇలా నిరుపేదలు ఎవరన్నా వాళ్ళ ఇంట్లో ఎవరన్నా పెద్దను కోల్పోయినా ఎవరినన్నా కోల్పోతే కనుక వాళ్ళ ఇల్లు వాళ్ళ నష్టపోకూడదు, అంటే వాళ్ళు ఏ దిక్కు లేకుండా ఉండకూడదు, వాళ్ళకి ఏదో విధంగా సాయం అందాలని చెప్పి చంద్రన్న బీమా పథకం అని చెప్పి వచ్చేది. ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ ఉండేది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ పథకాలు లేవు, ఆదుకోవడాలు లేవు ఎవరికి కూడా. అలాంటి పథకాలు కూడా ఎక్కడా రావట్లేదమ్మా. ఇవన్నీ అంటే ఇలాంటి బాధ ఎవరు పడకూడదని చెప్పని అవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు చూస్తుంటే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందిగా మీకు.
అద్దె ఇంట్లోనే ఉంటున్నానమ్మా. గంప మొయ్యలేకపోతున్నా, కాయలు మోసేది అది మొయ్యలేకపోతున్నా. కాకపోతే నాకు చేసేవాళ్ళు ఎవరు లేరమ్మా. అది
అయితే దానికి ఏం చేస్తుందమ్మా? వైద్యం చేయించుకుంటలేదమ్మా? వైద్యం చేయించుకుంటలేదా?
మందులు ఏం గవర్నమెంట్ వాడుకుంటున్నానమ్మా.
సరే ఒకసారి మేము చెప్తాము హాస్పిటల్ పేరు, అది నువ్వు వెళ్ళి చూపించుకోద్ది కదా, సరేనా?
సరే. సరే.
ఇళ్ల గురించి, ఆరోగ్యం గురించి, ఇలా ఎవరిని ఇంట్లో ఎవరన్నా కోల్పోతే వాళ్ళకి వచ్చే అంటే బెనిఫిట్స్ రాకపోవడం గురించి, ఇంకోటి ఏంటంటే పిల్లల అమ్మ ఒడి లాంటివి. ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు కక్ష సాధింపు ఎలా అయిపోయిందంటేనమ్మా, వీళ్ళకి రాష్ట్ర పరిస్థితి ఏమవుద్ది? ఇక్కడ చాలా మంది ఇంతమంది ఉన్నారు, అందరికీ అవగాహన ఉంది, చాలా మందికి అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇదే బాటలో మనం సాగుతూ ఇదే బాటలో మనం బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతున్న వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేస్తే రానున్న మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, మన ఒంగోలు పరిస్థితి ఏంటి? కరెంట్ ఛార్జ్ కరెంట్ ఛార్జీలు పెంచేది, కరెంట్ ఛార్జీలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి మీకు రేషన్ కార్డు కట్ చేస్తున్నాం, పెన్షన్ తీసేస్తున్నాం, లేకపోతే అమ్మఒడి తీసేస్తున్నాం. అంటే పెంచేది వాళ్ళే కరెంట్ ఛార్జీలు, దానివల్ల అదే కట్ చేసేది వాళ్ళే. మళ్ళీ పెన్షన్ కోల్పోయే వాళ్ళు ఎంతమందో, రేషన్ కార్డు తీసేసే వాళ్ళు ఎంతమందో, అలాగే అమ్మఒడి పథకం. ఫస్ట్లో ఏం చెప్పారు అమ్మఒడి గురించి? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వస్తుందని. ఇప్పుడు ఎంతమందికి వస్తుంది? ఇంటికి ఒక్కరికి కూడా సరిగ్గా రావట్లేదు కదా. అది కూడా ఏం చేస్తున్నారు, ఇంటికి ఒకరికి మళ్ళీ మీకు కరెంట్ ఛార్జీలు ఎక్కువైనాయి, లేకపోతే కారు కారు ఉందో మీకు, లేకపోతే ఏదో ఫలానాదో అని ఏదో కొంత పెట్టి అదొక్కటి ఇవ్వట్లా. అవునా? మన క్యాపిటల్ లేనప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయగలుగుతారు ఎవరైనా సరే? ఆ ఇన్వెస్ట్మెంట్ ఉంటే కదా మనకు ఉద్యోగాలు వచ్చేది, పిల్లలకి, పిల్లల భవిష్యత్తు బాగుపడేది. ఇప్పుడు చదువుకుని బయటకు వచ్చిన పిల్లలంతా ఎలా తయారవుతున్నారు? గంజాయికి అలవాటు పడటం, ఏదో కొంతమంది ఏదో పక్క రాష్ట్రాలకు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, లేకపోతే కొంతమంది అంటే పక్కోళ్ళ ప్రభావం వల్ల మొత్తం మందికి బానిస అవటం, డ్రగ్స్కి అలవాటు అవటం, గంజాయి, ఇవన్నీ ఎక్కువైపోయినాయి. మన రాష్ట్రం నుంచి ఎంత చోట్ల గంజాయి వెళ్తుందో తెలుసా మీకు? ఇవన్నీ ఎందువల్ల?
చెప్పండి. అన్ని సైట్లు కబ్జా అయిపోయి ఉన్నాయి. మనం కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేస్తే ఈసీలో మన పేరే ఉంటుంది, కానీ ఎప్పుడో కబ్జా చేసి ఉంటుంది. ఆ టైప్లో ఉంది ఒంగోలులో పరిస్థితి. ఎక్కడ చూసినా సరే ప్రతి దాంట్లో అవినీతి. మొన్న రీసెంట్గా చూసారు మెప్మాలో అవినీతి, డ్వాక్రా గ్రూపులు వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకుని ఎంత డబ్బు దోచుకున్నారో తెలుసా మీకు? వంద కోట్లు ఎవరు తీసుకున్నట్టు? ఇప్పుడు వరకు మిమ్మల్ని మీకు అందరికీ బెదిరింపు కాల్స్ వచ్చినాయి కదా చాలా మందికి, కొంతమంది దగ్గర నుంచి. వాళ్ళందరూ కూడా అవినీతిలో ఉన్నారు తెలుసా మీకు? ఆ డ్వాక్రా గ్రూపులు చేసిన డబ్బుల్లో అవినీతిలో వాళ్ళందరి పేర్లు కూడా ఉన్నాయి. ఆ పేర్లు రెండు రోజులు వస్తాయి బయటికి. మీకు ఎవరైతే బెదిరించారో ఆ పేర్లన్నీ కూడా ఉన్నాయంట. అంటే ఒక్కొక్కళ్ళు రెండు కోట్లు, మూడు కోట్లు, వంద కోట్లు దోచుకున్నారు అందరూ. అంటే ప్రతిదీ దోచుకోవడం అమ్మా, దోచుకోవడం దాచుకోవడం అయిపోయింది అంతా కూడా. ఎక్కడా కూడా అభివృద్ధి జరగట్లా. మీరంతా చూసారు మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒంగోలు ఎలా ఉంది చూసారుగా అంతాను. అదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలా ఉంది? ఏదన్నా రోడ్లు వేయటం కానీ, డ్రైనేజ్ క్లీన్ చేయడం కానీ, మంచినీళ్ళు సక్రమంగా రావడం కానీ ఏదైనా జరుగుతుందా ఎక్కడైనా? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనార్దన్ గారు ప్రతిరోజు ఆ మున్సిపాలిటీ వాళ్ళతోటి రావాలి. అది కూడా అర్ధరాత్రులు ఎవరికి ఇవ్వద్దు, అది మార్నింగ్ టు ఈవినింగ్ ఇవ్వండి. అర్ధరాత్రులు ఒంటి గంటకి పన్నెండింటికి పట్టుకోవాలని చాలా ఇబ్బంది పడతారని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మళ్ళీ మారి బాబా రోజు వాటర్ వస్తాయి అప్పుడు, అంతే కదా. ఎవరో ఒకరు ఒక ప్రోగ్రామ్ ఒక డివిజన్లో పెట్టుకుంటే నీళ్ళు వస్తాయి, డ్రైనేజ్ క్లీన్ చేస్తారు, రోడ్లు క్లీన్ చేస్తారు. అప్పుడు ఆ పనులే చేసుకోవాలి మనం ఈ రెండు నెలలు. ఇంకా మీకు చెప్పేది ఒకటేనమ్మా, చాలా లేట్ అయినట్టుంది పాపం, అందరూ చాలాసేపు వెయిట్ చేస్తున్నారు. ఒక్కసారి అందరూ ఆలోచించండి అమ్మా. ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న రాష్ట్రం ఎలా ఉంది, మన ఒంగోలు ఎలా ఉంది, ఇప్పుడు ఉన్న గవర్నమెంటే మళ్ళీ వస్తే మన రాష్ట్ర పరిస్థితి ఏమైపోద్ది, మన ఒంగోలు పరిస్థితి ఏమైపోద్ది అందరికీ తెలుసు. రోజు చూస్తున్నారు మీరు, సోషల్ మీడియా ఫాలో అవుతున్నారు, పేపర్లు చూస్తున్నారు, టీవీలు చూస్తున్నారు, మీ అందరికీ అవగాహన ఉంది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏదైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు మన కోసమే కదమ్మా, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం, మన ఒంగోలు కోసం మీరందరూ ఆలోచించి ప్రతి ఒక్కరు కూడాను పైన బాబు గారు ఇక్కడ జనార్దన్ గారు వస్తేనే మనం బాగుపడేది. ప్రతి ఒక్కరు అంటే మీరు చాలా మంది అంటారు మీరు ఫంక్షన్స్ పోయినాయి, ఈ రేషన్ కార్డులు లేవు, అమ్మఒడి లేదు, లేకపోతే ఫ్లాట్ల గురించి ఆలోచిస్తున్నారు. రేపు మన టీడీపీ గవర్నమెంట్ వచ్చాక తీసేసిన వాళ్ళకి పెన్షన్ తీసేసిన వాళ్ళకి, రేషన్ కార్డు తీసేసిన వాళ్ళకి, ఇలా అమ్మఒడి పథకాలు కానీ అర్హులున్న ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీ వస్తాయి మన్నీని.
కూర్చో కూర్చోండి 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 పలకడం కూర్చోండి.
నువ్వే మాకు ముందు నుంచి అన్నావు వచ్చి.
ఆ.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.